హలో ఫ్రెండ్స్, నమస్తే. ఫోన్పే మరియు యూపీఐ యూజర్లు జాగ్రత్త. ఈ ఆప్షన్ వెంటనే ఆఫ్ చేయండి, లేకుంటే మీ ఖాతా మొత్తం ఖాళీ అయిపోతుంది. సాంకేతికత ఎంత అభివృద్ధి చెందుతున్న కొద్దీ మన జీవితాలు సులభతరం అవుతుంది. టెక్నాలజీ సాయంతో నేడు మన పనులు చాలా వరకు ఈజీగా అయిపోతున్నాయి. అటువంటి వల్ల డిజిటల్ పేమెంట్స్ ఒకటి. మన దేశంలో ఇప్పుడంతా డిజిటల్ పేమెంట్స్ అవన్నీ నడుస్తుంది. ఈ మేరకు డిజిటల్ పేమెంట్స్ ఊపందుకుని యూపీఐ కీలక పాత్ర పోషిస్తుంది. అయితే యూపీఐ ద్వారా వ్యక్తుల నుంచి వ్యక్తులకు, వ్యాపారులకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఈజీగా జరుగుతున్నాయి. దీంతో నేడు చాలా వరకు అంతా దీన్నే వినియోగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆర్బీఐ, ఎన్పిసిఐ చొరవతో ఈ యాప్లో సరికొత్త ఫీచర్లు అందుబాటులోకి వస్తున్నాయి. ఇందులో యూపీఐ ఆటోపే సర్వీస్ ఒకటి. దీని సాయంతో ప్రతి నెల వేరువేరు సర్వీసులు బిల్లును ఒకేసారి ఈజీగా చెల్లించవచ్చు. అంటే దీని ద్వారా మొబైలు, ఇంటర్నెట్, విద్యుత్, వాటర్, గ్యాస్ వంటి నెలవారీ బిల్లులు ఒకేసారి ఆటోమేటిక్గా పే అవుతాయి. అయితే దీనికోసం మీరు లాగిన్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు ఆటోపే ఆప్షన్ ఎనేబుల్ చేసుకుంటే. అయితే ఈ ఫీచర్ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో ఉపయోగించడం ఆపేస్తే అంతకంటే ఎక్కువ నష్టం వాటిల్లో అవకాశం ఉంది. ఈ సర్వీస్ వినియోగించడం ఆపేసిన తర్వాత కూడా ఆటోపే ఆప్షన్ కారణంగా మీ అకౌంట్ నుంచి అమౌంట్ కట్టే అవకాశం ఉంది. దీంతో కొన్నిసార్లు యూపీఐ ఆటోపే కారణంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అయితే ఆ సమస్య లేకుండా మీ అకౌంట్లో యూపీఐ ఆటోపే మోడ్ను డీయాక్టివేట్ చేసుకోవచ్చు. అయితే ఫోన్పేలో యూపీఐ ఆటోపేని ఎలా డీయాక్టివేట్ చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా మీ స్మార్ట్ ఫోన్లో ఫోన్పే యాప్ను ఓపెన్ చేసి మీ ప్రొఫైల్పై క్లిక్ చేయాలి. అప్పుడు మీకు పేమెంట్ మేనేజ్మెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయాలి. ఇప్పుడు పేమెంట్ మేనేజ్మెంట్ సెక్షన్లో కనిపిస్తున్న ఆటోపే ఆప్షన్పై క్లిక్ చేయండి. ఇలా చేసిన తర్వాత మీకు పాజ్, డిలీట్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఆటోపేను ఆపేయాలని అనుకుంటే పాజ్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి, టెంపరీగా ఆపాలంటే. ఒకవేళ ఆటోపేని శాశ్వతంగా ఆఫ్ చేయాలనుకుంటే డిలీట్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడే మీ ఆటోపే ఆప్షన్ శాశ్వతంగా డియాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోండి తప్పనిసరి.